పేద విద్యార్థులకు విదేశీ విద్య కలను సాకారం చేస్తున్న రేవంత్ సర్కార్. విదేశీ విద్యానిధి పథకం లబ్ధిదారుల సంఖ్యను భారీగా పెంచిన తెలంగాణ ప్రభుత్వం. అమెరికా, లండన్, కెనడా తదితర దేశాలకు వెళ్లే పేద విద్యార్థులకు లబ్ధి. ఒక్కో పేద విద్యార్థికి విదేశీ విద్యకు ఇరవై లక్షలు ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం. పదేళ్లలో మూడు వందల మంది బీసీలకి పూలే విదేశీ విద్యానిధి పథకాన్ని అమలు చేసిన బీఆర్ఎస్. అధికారంలోకి రాగానే లబ్ధిదారుల సంఖ్యను వెయ్యికి పెంచిన రేవంత్ సర్కార్. బీఆర్ఎస్ హయాంలో రెండు వందల పది మంది ఎస్సీ విద్యార్థులకి అందించిన అంబేద్కర్ విదేశీ విద్యానిధి ఆ సంఖ్యను ఐదు వందలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం. వంద మంది ఎస్టీ విద్యార్థులకు మాత్రమే విదేశీ విద్యకు సాయం చేసిన బీఆర్ఎస్. తాజాగా రెండు వందల మంది ఎస్టీలకు విదేశీ విద్యానిధిని అందిస్తున్న తెలంగాణ ప్రభుత్వం. లబ్ధిదారుల సంఖ్య పెంపుతూ పేద విద్యార్థులకు అండగా నిలిచిన రేవంత్ సర్కార్.